డెబ్బై ఒకటవ సహకార వారోత్సవాలు జరుపుకున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు ఈ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నట్టుగా వారు చెప్తా ఉన్నారు. ఈ కార్యక్రమ అధ్యక్షులు ఈ సంఘ చైర్మన్ మధుకర్ రెడ్డి గారు, పెద్దలు cooperative union chairman Mohan Reddy గారు, గౌరవ చైర్మన్లు రామరెడ్డి గారు, రణదీప్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా M D Annapurnamma, joint registrar Dhatridevi గారు, సురేఖ రాణి గారు, టి ప్రసాద్ గారు, వెంకటరెడ్డి గారు, పెద్దలు nurse market committee chairman Narasimha Yadav అని నర్సన్నకు, వేదిక మీద ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఐలయ్య గారు, భూమిరెడ్డి గారు, భిక్షపతి గారు, డైరెక్టర్లు నరసింహులు గారు, నరేందర్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీరాములు గారు, మిత్రులు మా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లు వచ్చిన జేసీఎంసీ లచ్చిరెడ్డి గారు, మల్లికార్జున్ గుండ్లపోచంపల్లి లచ్చిరెడ్డి గారు, మాజీ సర్పంచ్లకి, మాజీ ఎంపీటీసీలకి, వివిధ హోదాల్లో పనిచేసినటువంటి మాజీ ప్రజాప్రతినిధులకి, నాయకులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. నేను కొత్తగా ఎమ్మెల్యే అయినాడు ఈ సహకార సంఘాల బొండిగా పిసికేటువంటి బిల్లు వచ్చింది. దాన్ని క్లోజ్ చేస్తూ వీటి వల్ల నష్టం జరుగుతూ ఉంది, అన్ని అప్పుల ఊబిలో కూరుకుపోయినాయి, వీటిని మూసేయాలని ఒక బిల్లు వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు అది అంతకుముందే తయారై వచ్చింది కాబట్టి యథాతథంగా అమలు చేయాలని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. నేను కొత్త సభ్యుడిని, నేనన్నా ఆనాటి ఆ ప్రభుత్వం సహకార రంగమే అన్నిటికీ దిక్కు అని చెప్పి ఏ భావనతో అయితే పెట్టిండ్రో కొద్దిమంది నెగ్లిజెన్సీ వల్ల కావచ్చు, మిస్మేనేజ్మెంట్ వల్ల కావచ్చు, కారణాలు ఏవైనా కావచ్చు, కానీ కాన్సెప్ట్ మాత్రం తప్పు కాదు అని చెప్పి ఆనాడు వాదించిన నేను. సహకార రంగాల వ్యవస్థల కాన్సెప్ట్ ఏదైతే ఉందో, బ్రాడ్నెస్ ఏదైతే ఉందో, మహాత్మా గాంధీ గారు కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం వికసించాలంటే, వర్ధిల్లాలంటే వారు ప్రవచించినటువంటి వారు ప్రవచించినటువంటి ఆ గ్రామ సచివాలయ వ్యవస్థ కావచ్చు, గ్రామంలో కోఆపరేటివ్ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ సజీవంగా ఉండాలని చెప్పి ప్రవచించారు కదా. అది ఇవాళ కూడా ఈ దేశం ఈ దేశం ఎంత అభివృద్ధి చెందిందని చెప్పినప్పటికీ నలభై శాతం జనాభా పట్టణాల్లో కేంద్రీకృతమవుతుందని చెప్పి లెక్కలు ఉన్నప్పటికీ ఈనాటికి కూడా అరవై శాతం పైబడి జనం భూతల్లినే నమ్ముకొని బతికే జనం అని చెప్పి ఆనాడు నేను వాదించినాం. ఇవాళ ఎవరెన్ని చెప్పినా కూడా నేను కూడా ఒక విషయంలో ఏకీభవిస్తాను. ప్రపంచం అనేక రకాల మార్పులు వస్తూ ఉన్నాయి. ఈ దేశం కూడా ఇంతకుముందు ఎండి గారు చెప్పినట్టుగా ఒకనాడు భారతదేశం అంటే పేద దేశం, భారతదేశం అంటే పేద దేశం. ఓ అగ్రగామి దేశమైన రష్యాను, ఓ అగ్రగామి దేశంగా ఉన్నటువంటి అమెరికా సపోర్ట్ చేస్తే తప్ప మనం బతకలేని పరిస్థితి అని చెప్పే భావన ఉండే. మనం చిన్ననాడు చదువుకున్నప్పుడు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో అమెరికా నుంచి వచ్చినటువంటి గోధుమ రవ్వ ఉకుమ కావచ్చు, మొక్కజొన్న రవ్వ ఉకుమ కావచ్చు, పెడితే బతికిన చరిత్ర మనకు ఉంది. మా రామానికి ఎక్కువ తెలుసు. ఆనాడు గవర్నమెంట్ స్కూళ్ళలో మధ్యాహ్నం ఇవాళ భోజనం అని చెప్తున్నారు, కానీ ఆనాడు మధ్యాహ్నం ఉప్మా పెట్టారు. అంటే ప్రపంచం మూడు భాగాలుగా విడిపోయింది. ఒక భాగమేమో first world country America, Russia, second world country Germany Germany Britain అలాంటి దేశాలు. ఇక పేద దేశాలు అంటే పాకిస్తాను, బంగ్లాదేశ్, భారతదేశం, నేపాల్ ఇలాంటివన్నీ థర్డ్ వరల్డ్ కంట్రీస్. కానీ ఇవాళ ప్రపంచంలో భారతదేశం ఇంతమంది వారు చెప్పినట్టుగా అభివృద్ధి చెందుతున్న దేశం మాత్రమే కాదు, రేపు అతి తక్కువ కాలంలో ఐదవ ఆర్థిక ఐదవ ఆర్థిక అతిపెద్ద శక్తి కలిగిన దేశం భారతదేశం. మీరు ఇవాళ మా మధుకర్ రెడ్డిని ఎందుకు అభినందిస్తున్నా అంటే, దేనికైనా కూడా ఇంటెన్షన్ కావాలి, తపన కావాలి, కమిట్మెంట్ కావాలి, దానికి దాని తోడుగా చదువు కూడా కావాలి. కాలం మారిపోయింది, ఒకప్పటి కథ లేదు ఇవాళ. నేను ఇక్కడ ముప్పై ఐదేళ్ళ క్రితం వచ్చినాడు ఈ ప్రాంతం అంతా కూడా హార్టికల్చర్తో ఎంత గొప్పగా తొలతూగిపోయేదో నాకు తెలుసు. కళ్ళారా చూసాడు. ఎక్కడికి పోయినా గ్రేప్ గార్డెన్లు, ఎక్కడికి పోయినా అనేక రకాల కూరగాయల తోటలతో కలకల్లాడినటువంటి ప్రాంతం ఇవాళ ఎక్కడికి పోయినా ఆ భూములలో ఇంతంత రాళ్ళు పాతి అంత రియల్ ఎస్టేట్ మాయమైపోయింది, కొంత తగ్గిపోయింది. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇంతకుముందు ఎవరో మాట్లాడుతూ మా మధుకర్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, దేశంలో ఇద్దరికే అతి గొప్ప గౌరవం దక్కింది. ఒకటి, రక్తాన్ని చెమటగా మార్చి వ్యాపార కోణం అనేది పక్కకు పెట్టి ఇవాళ దేశ ప్రజానికానికి బుక్కడు బోబెట్టుడు రైతు అని చెప్పి మనం అంటాం. వాళ్ళకి స్వార్థం లేదు. నువ్వెవరికైనా లాభ నష్టాల పట్టిక చూస్తావు తప్ప లాభ నష్టాల పట్టిక చూడకుండా మిగిలినా మిగలకపోయినా వచ్చినా రాకపోయినా భూమి భూతల్ని నమ్ముకొని బతికేటువంటి బిడ్డ వ్యవసాయదారుడు మాత్రమే. ఇవాళ రైస్ మిల్ అయినా నష్టం నష్టం అంతా క్లోజ్ చేస్తారు, పత్తి మిల్ అయినా నష్టం అంతా క్లోజ్ చేస్తారు, షాప్ అయినా నష్టం అంతా క్లోజ్ చేస్తారు. కానీ రైతు రాళ్ల వానతో పంట భూమి పాలైనా, అకారణంగా రోగాలు వచ్చి పంట పండకపోయినా, కరెంటు కోతలతో పంటలు చేతికి రాకపోయినా, పెట్టుబడి కళ్ళ ముందే నీళ్ళలాగా కరిగిపోయినప్పటికి కూడా, గొర్రెతోక బెత్తలన్నట్టుగా బతుకు గింతే అని చెప్పినప్పటికి కూడా మళ్ళీ రైతు గదే భూమిని నమ్ముకుంటాడు, గదే వ్యవసాయం చేస్తాడు. అందుకనే ఈ దేశంలో అతి గొప్ప గౌరవం పొందేవాడు ఎవరంటే రైతు అని చెప్పి మనం చెప్తాం. జై జవాన్. రెండో వ్యక్తి జై జవాన్. ఇవాళ మీరు చూడండి, ఒకప్పుడు మిలిటరీలకు పోవాలంటే ఏమన్నా మిలిటరీలో పోతే ఏడుస్తాడు, ఇక వాడు అటే పోయినట్టు చచ్చిపోయినట్టు ఏడుస్తాడు. మేము మా కళ్ళారా చూసిన చిన్నప్పుడు మిలిటరీలో పోతే వాడు మిలిటరీలో పోయినట్టు అని చెప్పి ఏడుస్తాడు. ఎందుకు అంటే ఏ క్షణంలో ఏ బిడ్డడి శవం ఊళ్ళలోకి వస్తుందో తెలియని పరిస్థితి. భారతమాత ముద్దు బిడ్డలుగా ఈ దేశ రక్షణలో భాగంగా ప్రతి క్షణం అనునిత్యం కంటికి రెప్పలాగా కాపాడుకునేటువంటి వాడు సైనికుడు, ఆయన జై జవాన్ అన్నాం మనం. అందుకనే అంత గొప్ప కీర్తించబడేటువంటి ఆ రైతుకు సంబంధించిన కోఆపరేటివ్ సెక్టార్. మనం ఇవాళ రకరకాల సంపదలు వచ్చినాయి, మిడిమిడి జ్ఞానం వచ్చింది. కానీ మా చిన్నతనంలో మేము చూసిన కళ్ళారా చూసింది ఏంటంటే రైతును అల్లుకొని రైతును నమ్ముకొని వ్యవస్థ అంతా కూడా జీవిస్తుంది.
వెనకడ కుండలు చేసే వాళ్ళకు పైసలు ఇవ్వబోవు, కుండలు చేసే వాళ్ళకు కూడా వడ్లిస్తుండే, పంట పంటిస్తుండే, క్షౌరం చేసే వాళ్ళకు కూడా పంటిస్తుండే. నాకు కళ్ళార చూసిన వరి కుప్ప కాడికి వచ్చి కుప్పలు పెట్టి బంతులు కొట్టి మనం వడ్లన్నీ పొతం చేసి నక్కబెట్టి దానికి మొత్తం పొత్తిపోసి ఇక ఇంటికి తీసుకుపోవడానికి అందరు వచ్చేది. నేను భాష నన్ను వేరే వాళ్ళు కించపరిచిన కాదు కానీ తెగమాదిగా అని చెప్పి మాట్లాడుతుండేది. సాకలైనకి ఏమి ఇవ్వాలి, మంగళానికి ఏమి ఇవ్వాలి, కుమ్మరానికి ఏమి ఇవ్వాలి, వడ్లైనకి ఏమి ఇవ్వాలి, కమ్మరి అందరికి ఇచ్చిన తర్వాత రైతు అనేవాడు అందరికీ పంచి తన మిగిలిన ధాన్యాన్ని తీసుకుపోయి బతికేవాడు రైతు. గా సెక్టార్ ఇది, ఇది వ్యాపారపరమైన సెక్టార్ కాదు. ఇవాళ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒక ములకలూరు సొసైటీ, ఒక గట్టుదుద్దెనపల్లి సొసైటీ, ఒక కోఆపరేటివ్ సెక్టార్లో ఉన్నటువంటి కరీంనగర్ డైరీ, ఇవాళ మనం గుజరాత్లో ఉన్నటువంటి వ్యవస్థలు కావచ్చు, ఇవాళ రంగాన్ని ధైర్యం ఇచ్చి నడిపే సంస్థ కోఆపరేటివ్ సెక్టార్ మాత్రమే. షుగర్ ఎక్స్పోర్ట్లో నంబర్ వన్ దేశంగా ఉన్నటువంటి భారతదేశం, అందులో నంబర్ వన్ స్టేట్గా ఉన్నటువంటి మహారాష్ట్ర, ఆ షుగర్ ఉత్పత్తిలో నలభై నలభై శాతం ఇలా కోఆపరేటివ్ సెక్టార్లో విలసిల్లుతుందంటే కోఆపరేటివ్ సెక్టార్ వ్యవస్థ ఎంత గొప్పగా ఉంటుందో అర్థం కావాలి. అందుకని మొదలు మొదలు చెప్పినట్టుగా కాన్సెప్ట్ తప్పు కాదు, కాన్సెప్ట్ తప్పు కాదు, కానీ చేసే వాళ్ళకి ఆ కమిట్మెంట్ లేకపోతే అది ఖతమైపోతుంది. అనుమానం పాత రోగం, అనుమానం పడుతూనే ఉంటాడు. ఎక్కడన్నా అక్కడో ఇక్కడో వ్యక్తులుగా గొప్పగా ఎదిగి ఇది బాగు చేయాలనేటువంటి ప్రయత్నంలో పనిచేస్తూ ఉంటే ఓ ఇక అనుమానం పడుతూనే ఉంటారు, ఈయన ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఏం చేస్తాడు ఆయన, అంతిమంగా అభివృద్ధి జరుగుతుందా లేదా అనేది క్రైటీరియా తప్ప ఏం చేయరు. ఇవాళ ఎంత కష్టం ఉంటుందో నేను నేనైతే ఇప్పటికీ విశ్వసిస్తా, అన్ని రంగాల్లో ఇప్పటికి కూడా ఇవాళ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బతికి బట్ట కట్టాలంటే ఇవాళ ఇప్పటికి కూడా నేను ఇవాళ ఇంత సాఫ్ట్వేర్ రంగం గురించి చెప్తున్నారు, హార్డ్వేర్ రంగం గురించి చెప్తున్నారు, మీకు తెలుసో తెలియదో ఇవాళ చాలామంది మనం ఒకనాడు చదువు కేవలం మగపిల్లలకు పరిమితమైంది, ఆడపిల్లలు చదువు లేకుండే. కానీ అలా ఆడపిల్లలు మగపిల్లలు వంద శాతం చదువుతున్నారు. ఎక్కడైనా ఇది డెబ్బై శాతం ఉంది లిటరసీ, ఎనభై శాతం ఉంది లిటరసీ అని చెప్తుంటారు. కానీ ఇక్కడ సంచార జాతులలో ఉండే పిల్లలు తప్ప ఇవాళ ఎక్కడ ఎవరు పని చేసుకొని బతికే ఇళ్ళల్లో కూడా, ఇళ్ళల్లో అంట్లు తోమే వాళ్ళు కావచ్చు, ఇళ్ళల్లో బట్టలు ఉతికే వాళ్ళు కావచ్చు, ఇళ్ళల్లో నాలుగు ఇళ్ళలో క్షౌరం చేసే వాళ్ళు కావచ్చు, ఇవాళ కూరగాయలు అమ్ముకునే తల్లి కావచ్చు, వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? మా బతుకంటే అయిపోయింది, మా పిల్లల బతుకులైనా గొప్పగా ఉండాలని చెప్పి వాళ్ళు ఎదిగితే చూసి మురవాలని చెప్పి అనుకునే తల్లి చదివిస్తుంది ఇవాళ. ఆ చదివించిన పిల్లలు ఇవాళ ఉపాధి లేదు.
నాకు వయసులో పెద్ద ఆయన రామన్ ఉన్నాడు. ఒకనాడు ఊర్లల్లో పిల్లలని ఒకనాడు ఊర్లలో పిల్లలని ఆస్తిగా భావించింది సమాజం, మీకు తెలుసు తెలియదు. ఇవాళ పిల్లల్ని భారంగా భావిస్తుంది, భారంగా భావిస్తుంది. ఇంత ఉత్పత్తి పెరిగింది. ఎనిమిది ఎనిమిది బస్తాల వడ్లు పండితే, పుట్టెడు వడ్లు పండితే సంబరపడ్డ దేశం నాలుగు పుట్ల వడ్లు పండుతున్నాయి, నాలుగు పుట్ల వడ్లు పండుతున్నాయి. ఒకటే ఎకరంలో ఇరవై లక్షల రూపాయలు టమాటాలు వస్తాయేటువంటి ఈ కాలంలో. కానీ మనిషి మాత్రం భారంగా పరిణమించిండు, భారంగా పరిణమించిండు. అన్ని ఇళ్ళలో చదువుకున్న పిల్లలు ఎవరు చూసినా ఏంది బిడ్డ అంటే సాఫ్ట్వేర్ కావాలి, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంటే సాఫ్ట్వేర్. నేను అంటున్నా, ఏ సాఫ్ట్వేరు కోట్ల మంది బిడ్డల్ని ఆదుకోదు, ఏ హార్డ్వేర్ ఇండస్ట్రీస్ కోట్ల మంది బిడ్డల్ని ఆదుకోదు. మీరు చూస్తున్నారు లేదో, ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత అన్ని యంత్రాలు చేసే పరిస్థితి వచ్చిన తర్వాత మనిషి ఎటువైపు పోతాడో తెలియని పరిస్థితి వచ్చింది. అంటే ఇవాళ ఒకనాడు మనిషి ఐదు మంది కొడుకులుంటే పది మంది కొడుకులుంటే నీకేందా గొప్ప కుటుంబం అని చెప్పేటువంటి రోజుల నుంచి ఇలా ఇద్దరుంటేనే బతకలేని పరిస్థితి వచ్చింది మారిన పరిణామ క్రమాల్లో. అందువల్ల ఇవాల్టి కూడా ఇవాల్టి కూడా ఆ యువతకి అక్కడ చేసుకొని ఆదుకోగలిగి అన్నం పెట్టగలిగే తల్లి భూతల్లి మాత్రమే చెప్పి అర్థమవుతాను. నేను అడిగా మా మధుకర్ నేను చేస్తున్నాను తమ్మి అంటే ఇదేనా అంటే, అన్నా నేను పదిహేడు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను చెప్పి. తప్పు కాదు అది. ఇవాళ అనేక మంది మీరు ఈ మధ్యకాలంలో మళ్ళీ చదువుకున్న వాళ్ళు ఇక్కడ ఉపాధి లేకపోతే మంచి మోడర్న్ వ్యవసాయాన్ని ఆచరించాలని చెప్పి పోతున్నారు ఊర్లలో. ఐదు ఎకరాలు పది ఎకరాలు పొలాలకు తీసుకొని వ్యవసాయం చేసే పరిస్థితి మనం చూస్తాం. అనేక సక్సెస్ స్టోరీస్ మన కళ్ళ ముందు ఉన్నాయి ఇవాళ వ్యవసాయంలో. ఎప్పుడు కూడా వ్యవసాయాన్ని కానీ వ్యవసాయ అనుబంధ రంగాలు కానీ ఇవి యూనిఫామ్గా ఉండవు. It is purely depend upon individual efficiency, efficiency in all aspects గుర్తుపెట్టుకోండి. అది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కావచ్చు, టైమ్లీ డిసిషన్ కావచ్చు, మంచి విత్తనాలు కావచ్చు, మంచి పంట పండించే పద్ధతి కావచ్చు, మంచిగా స్టాక్ చేసుకుని అమ్ముకునే పద్ధతి కావచ్చు. ఇవన్నీ సింక్రనైజ్ అయితే ఇవన్నీ సింక్రనైజ్ అయితే నష్టం అనేది ఎక్కడ ఉండదు. నష్టం అనేది ఎక్కడ ఉండదు. ఏం చేస్తుంది కోఆపరేటివ్ సొసైటీ? ఈ కోఆపరేటివ్ సొసైటీ నిజంగా గొప్పదైతే రేపు పండించిన టమాటా రూపాయి కిలో అయినప్పుడు మంచిగా కోల్డ్ స్టోరేజ్ కట్టించి పెడుతుంది. మళ్ళీ ఇరవై రూపాయలు అమ్ముకున్న వచ్చినప్పుడు అమ్ముకుంటుంది. నా వడ్లు ఇవాళ సీజన్. ఒకప్పుడు మనం ఈ వడ్లు పండినా మొక్కజొన్నలు పండినా ఏదైనా పంటలు పండితే తీసుకుపోయి ఇంట్లో స్టాక్ చేసుకుంటారు, గుమ్మలలో పోసుకుంటారు, గరిసెలో పోసుకుంటారు, బస్తాలు నింపుకొని పెట్టుకుంటారు. కానీ వాళ్ళు ఎట్లా అయిపోయిందంటే డైరెక్ట్ పొలం నుంచి చక్కగా ఐకేపీ సెంటర్ then sale.
పట్టేది లేదు, మాయిచర్ చూసేది లేదు, ఇంట్లోకి పోనేపో ధాన్యం. ఒకప్పుడు పండిన పంట ఇంటికి పోతే ఇగో నాకు పది పుట్లు పండినని చెప్పి గర్వంగా చెప్పుకునే రైతు ఇవాళ ఇరవై ఎకరాలున్నా ముప్పై ఎకరాలున్నా చక్కగా పంట చక్కగా పోతుందంటే ఐకేపీ సెంటర్కి పోతే, లేకపోతే ఇగో మధుకర్ రెడ్డి సొసైటీకి వస్తుంది, మా రామన్న సొసైటీకి వస్తుంది. గా కాలంలో గా కాలంలో ఈ గవర్నమెంటు ఇవి చాలా చిన్నవి గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ చాలా గొప్పదే కావచ్చు కాక గవర్నమెంట్ శక్తి చాలా చిన్నది. ఏది పెద్దది? ప్రజల ఐక్యతలో ప్రజల ఐక్యతలో ప్రజల సహకార రంగంలో ఉన్న శక్తి అన్నిటికంటే గొప్పది అని అర్థం. మీకుండేటువంటి శక్తి, మీకుండే కమిట్మెంట్, మీకుండే కన్విక్షన్ చాలా గొప్పది గుర్తుపెట్టుకోండి. ఇవాళ ప్రభుత్వం ఇలా అన్నది, గవర్నమెంట్ ఐదు వందల రూపాయలు ఇస్తా, ఎక్కువ ఎక్స్ట్రా ఇస్తా, కొనే దిక్కే లేదు. ఇవాళ నమ్మిన మనం కానీ సాధ్యం కాదు అది. సార్ ఇవ్వగలిగే శక్తి లేదు. మనం ఏమనుకుంటామంటే ఏ ఇస్తా అంటారు కదా, who is government? ఎవరు ఆ గవర్నమెంట్? ఏం చేస్తుంది ఆ గవర్నమెంట్? మీరు కట్టిన పనుల పైసలకు కాపలదారులు అనే విషయం మనం మర్చిపోతాను. మీరు కట్టిన పనుల డబ్బుకు కాపలదారులు రాష్ట్ర ప్రభుత్వం, కాపలదారులు కేంద్ర ప్రభుత్వం తప్ప వాళ్ళు ఓనర్లు కాదు. ఈ రాష్ట్ర సంపదకి, ఈ దేశ సంపదకి ఓనర్లు ఎవరు అంటే ప్రజలు, గుర్తుపెట్టుకోండి ప్రజలు. నువ్వు కారు కొంటావు, ఎంత కడతావు ఒకసారి చెక్ చేసుకో. కారు ఖరీదు ఎంత, నువ్వు కట్టే ట్యాక్స్ ఎంత. నువ్వు సైకిల్ మోటార్ కొడితే నువ్వు దాని ఖరీదు ఎంత, నువ్వు కట్టే డబ్బు ఎంత. అందువల్ల ప్రభుత్వాలే చేస్తాయనేటువంటి కాన్సెప్ట్ తప్పు. నేను ఇవాళ కూడా అంటున్నా, old is gold, old is gold. గతం చాలా గొప్పది. పెద్దవాళ్ళు స్వార్థం లేకుండా గొప్ప స్ఫూర్తితో కొన్ని మార్గదర్శకాలు మనకి ఇచ్చిండ్రు. అవి ఇవాళ పోగొట్టుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ అవుట్డేటెడ్ కాదు, అన్నీ అవుట్డేటెడ్ ఉండవు, ఇది అవుట్డేటెడ్ కాదు. ఈ ఆలోచన మానవ సమాజం ఉన్నంత వరకు, మనుషులలో అంతరాలు ఉన్నంత వరకు, the disparities. ఇంతకుముందు మీ ఎండి గారు ఒక మాట చెప్పిండ్రు, డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి రాసుకున్నది అంబేద్కర్ రాజ్యాంగంలో. నా దేశం అనేక జాతులతో, అనేక వైవిధ్యాలతో, అనేక రకాల అంతరాలతో ఉన్న దేశం. నా దేశం రేపు స్వతంత్రం వస్తే, నా రాజ్యాంగం అమలైతే గొప్ప దేశంగా ఉంటుందని చెప్పి మా ప్రవచించిన మనిషి బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగం అట్లనే ఉన్నది, రాజ్యాంగం అట్లనే ఉన్నది. కానీ ఇవాళ కూడా పేదల మధ్య పెద్దల మధ్య అంతరం మాత్రం పెరిగిపోతుంది.
కనిపెంచిన అమ్మా నాన్నకు అన్నం పెట్టలేకపోతున్నాడు, కన్న బిడ్డల్ని గొప్పగా చదివించలేకపోతున్నాడు. ఏదైనా పదివేల రూపాయల నౌకరీ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇలా చదువుకోని వాళ్ళకంటే కూడా చదువుకున్న వాళ్ళ జీతం చాలా తక్కువ. మీకు తెలుసా, కొన్ని కొన్ని సార్లు సందర్భాల్లో నా కొడుకు కంప్యూటర్ సైన్స్ అయితే ఫస్ట్ నౌకరీ పోతే ఇలా పది పదిహేను వేల రూపాయలు మాత్రమే. అడ్డ మీద కూలోళ్ళకి ఇరవై వేలు దొరుకుతుంది, కానీ చదువుకున్న వాడికి పదిహేను వేల రూపాయలు దొరుకుతుంది. అందువల్ల ఇవాళ ఇట్లాంటి ఈ పరిస్థితులలో మోడీ గారు ప్రపంచ దేశాలకు పోయి ఏమంటున్నాడు, నా దేశం చాలా గొప్పదని చెప్పి ప్రవచిస్తున్నాడు. లెవెన్త్ పదకొండవ ఆర్థిక వ్యవస్థకున్న భారత్ ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది, మూడవ ఆర్థిక వ్యవస్థకు ఎదగాలని చెప్పి కళ్ళగంటున్నాడు. ఆ కళలు సఫలం కావాలంటే దేశంలో ఉన్న యువత ఆ కమిట్మెంట్తో పనిచేయకపోతే అది సాధ్యం కాదు, సాధ్యం కాదు. ఇవాళ ఆ యువత చదువుకొని ఉన్నది, ఆ యువతకి పని లేకపోతే డబ్బాల కాడ తిరుగుతున్నారు వాళ్ళు. ఆ యువతకు పని చేయకపోతే హోటళ్ళ పని తిరుగుతున్నారు ఆ యువత. అందువల్ల ఇవాళ ఆ యువతకి ఇవాళ మొట్టమొదటిసారి నేను చూసిన మోడీ గారు ఎక్కడ హట్ అయిందో తెలియదు కానీ ఈ దేశంలో ఎంత ఇది రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసినా, రైల్వే లైన్లు అభివృద్ధి జరిగినా, ఎయిర్పోర్ట్లు వచ్చినా, ఇంకేది వచ్చినా, నేషనల్ హైవేస్ వచ్చినా కూడా ఇంకొకటి ఉంది గ్యాపు. ఆ గ్యాప్ ఏంటంటే యువతకి ఎంప్లాయ్మెంట్ లేక ప్రజలు పెడమార్గాలు తొక్కుతున్నారని చెప్పి మనం కొన్ని కొన్ని వార్తలు వింటూ ఉంటే బాధేస్తుంది. స్కూళ్ళల్లో డ్రగ్స్ వస్తున్నాయని, కాలేజీలో డ్రగ్స్ వస్తున్నాయని చెప్పి వింటూ ఉంటే బాధ అవుతుంది. మన పిల్లలు కాలేజీకి పోతే ఆ పిల్లగాడికి ఉన్న సంబంధాలు ఏంది, రేపు ఆయనకి ఏం అలవాట్లు వస్తున్నాయి, రేపు ఏం కాబోతున్నాడో ఆందోళనకరంగా ఉంది. ఇద్దరి పిల్లల్ని కూడా సక్రమంగా పెంచలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇక్కడ ఉన్నది, గుర్తుపెట్టుకోండి. ఈ రుగ్మతలు ఈ రుగ్మతలు ఇట్లే ఉంటే యువత పెడమార్గాలు తొక్కితే దేశం బాగుపడదు. అందువల్ల ప్రపంచంలో which is the richest country on the globe అంటే మానవ సంపద గల దేశం చాలా గొప్పదని చెప్పి మాట్లాడుతున్నామో, ఆ మానవ సంపద క్వాలిటేటివ్గా ఉందో ఆ క్వాలిటేటివ్గా ఉన్న మానవ సంపదని ఇవాళ ఈ కోఆపరేటివ్ సెక్టార్ ఈ కోఆపరేటివ్ సెక్టార్ డెఫినెట్గా అది వ్యవసాయ రంగం కావచ్చు, వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి పోల్ట్రీ రంగం కావచ్చు, డైరీ రంగం కావచ్చు, ఇవాళ హార్టికల్చర్ కావచ్చు, ఇవాళ అనేక రంగాలు ఉన్నాయి. వాటిలో ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. వాటిలో ఎంప్లాయ్మెంట్ ఎంత ఇంటెలిజెన్స్ వచ్చి, ఎంత మిషన్లు వచ్చినా, ఎంత ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా బర్రెపాలు మాత్రం పిండాల్సిందే, పంట పొలాల కాడికి పోవాల్సిందే. మనం కొన్ని వ్యవసాయాలు మాత్రమే అతి ఎక్కువ మానవ సంపద ఇన్వాల్వ్ అయ్యే సెక్టార్ అగ్రికల్చర్ అలైడ్ సెక్టార్స్ మాత్రమే. అందువల్ల ఈ సొసైటీ ఈ సొసైటీ మీకు ఎన్ని బాధ్యతలు ఉన్నాయో నాకు తెలుసు. ఈ సొసైటీ డెఫినెట్గా నాకు తెలియదు ఈ సొసైటీలు ఇంత గొప్పగా ఇక్కడ ఉంటాయని చెప్పి. నేను మనిషి మానవులు ఐక్యతలో ఉన్న శక్తి చాలా గొప్పదని చెప్పి నమ్మేవాడిని నేను. రెండవది నమ్ముతా నేను, ఇవాళ కూడా అనుకుంటే మీరు అనుకుంటే సాధ్యం కాంది ఏది లేదని చెప్పి భావించేవాడిని నేను. నంబర్ త్రీ, ఇవాళ ప్రభుత్వాలు గొప్పగా పనిచేసే వాళ్ళకు నెత్తిన పెట్టుకొని కాపాడే కాన్సెప్ట్ ఉన్న ప్రభుత్వాలు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇవాళ నాలుగు లక్షల కోట్ల రూపాయల్ని బాజాప్తా బడ్జెట్లో పెట్టి ఇలా అన్ఎంప్లాయ్మెంట్ సమస్యని is out చేయాలని చెప్పి అంటున్నారంటే ఎక్కడో ప్రభుత్వం యొక్క ఆలోచన ఏందో కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇగో అది మీ చేతుల్లో ఉంది, అది మీ చేతుల్లో ఉంది. డీసెంట్రలైజేషన్ కావాలి, సెంట్రలైజ్ చేస్తే కాదు. ఇవాళ మీ మీ దగ్గర తొమ్మిది సొసైటీలు ఉన్నాయి, ఇంకోటి మూడు చింతలపల్లి ఒక సొసైటీ వస్తుంది. ఎక్కడికక్కడ మీరు చేయగలిగితే ఎక్కడికక్కడ ఉపాధి దొరికేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఉంటుంది కాబట్టి దయచేసి ఇవాళ మా మధుకర్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టి గొప్ప నిర్వహిస్తున్నందుకు ఒక గొప్ప స్ఫూర్తినివ్వాలని, ఇవాళ దీనికి వయసుతో సంబంధం లేదు, మా రామన్న పెద్ద మనిషి అయినప్పటికీ కూడా మనం పోయొచ్చు. నేను ప్రభుత్వాలు తప్పకుండా మీకు అండగా ఉంటాయి, ప్రొవైడెడ్ ప్రొవైడెడ్ మీరు కన్ సిన్సియర్గా ఉండాలి, మీరు ప్రగతి కాముకంగా ఉండాలి, పీపుల్ ఓరియంటెడ్ పాలసీస్ ఉండాలి. ఉంటే డెఫినెట్గా మీరు అవుతారు. కాబట్టి నా సహకారం అమిత్ షా గారికి నిజమే, నేను నాకు దగ్గర ఉంటారు కాబట్టి డెఫినెట్గా మీకు ఏం కావాలో మీరు చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ప్రభుత్వాలు అంటే పార్టీలు ఏదైనా ఉండొచ్చు, కానీ ప్రభుత్వాలు ప్రజల కోసం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వాలు ప్రజల కోసం ఉండాలి. వాళ్ళ జెండాలు ఉంటే ఉంటాయి ఎలక్షన్లలో, వాళ్ళ పా గుర్తులు ఉంటాయి ఎలక్షన్లలో, కానీ ప్రజల విషయానికి వచ్చినప్పటికి, డెవలప్మెంట్ విషయానికి వచ్చినప్పటికి రాజకీయాలతో సంబంధం ఉండదు. సంబంధం ఎట్లా డెవలప్ చేయాలి, ప్రజలకు ఎట్లా దుఃఖం ఉంటే బాధ ఉంటే బయటపడాలి మనం. ఇవాళ నేను చూస్తున్నా మహిళలు కూడా ఎంత ఇన్వాల్వ్ అవుతున్నారంటే, ఒకప్పుడు మహిళలకు ఏం పని లేదని, ఇవాళ నాకు తెలిసి అన్ని కార్యక్రమాలను అమలు చేస్తున్న ఎవరంటే గ్రామాల్లో మహిళలు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. నేను చూస్తున్నా ఇవాళ నీకు ఐకేపీ సెంటర్ నడిపేది మహిళలే, నీ అంగన్వాడీ సెంటర్ నడిపేది మహిళలే, నీకు జనాభా లెక్కలు చేయాల్సింది మహి మహిళలే. అన్ని రంగాల్లో, ఒక్క మాటలో చెప్పాలి అన్ని రంగాల్లో. ఇవాళ నేను చూస్తున్న కాలేజీలో పోతే కాలేజీలలో ఇరవై మందికి అవార్డ్స్ ఇస్తే అలా పదిహేడు పద్దెనిమిది మంది ఆడపిల్లలే ఉంటారు, మగపిల్లలు ఉంటున్నారు. ఇది ఎక్కడో మంచిది కాదు, ఇది మంచిది కాదు, మంచిది కాదు. ఇది డెఫినెట్గా మన పిల్లలకు మనం ఇక్కడ ఈ షామీర్పేట ఈ ప్రాంతంలో ఇది గొప్ప సెంటర్గా ఎదిగి పిల్లలకి మంచి రైతాంగానికి పని చేసుకుంటారు. ఒకప్పుడు మనం చూసినాం, భూమి కుదవబెట్టి పైసలు తెచ్చుకోవాలి, బంగారం కుదవబెట్టి పైసలు తెచ్చుకోవాలి. సొసైటీకి అయితే ఏం కుదవబెట్టాల్సిన అక్కర్లేదు, పక్కా ఇస్తారు. నమ్మకం ఉంటే సార్ ఇస్తారు పైసలు. నీ రేటు వడ్డీ రేటు కూడా చాలా తక్కువ. ఒకప్పుడు మనం మూడు రూపాయల వడ్డీ, రెండు రూపాయల వడ్డీ, రూపాయల వడ్డీ తెచ్చుకున్నాం. ఇలా అతి తక్కువ వడ్డీకి మీకు అన్ని రకాల సిద్ధంగా ఉంది. ప్రభుత్వం ప్రజల వెంట ఉంటుంది, చేసుకునే వారి వెంటనే ఉంటుంది. చేసుకునే దాంట్లో మీరు ముందు బాగుండాలని చెప్పి కోరుకుంటూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. నమస్కారం. భారత్ మాతకు జై.
గౌరవ ఎంపీ గారు స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇప్పుడు డిసిఓ గారు గౌరవ ఎంపీ గారికి, ముఖ్య అతిథులకి సన్మాన కార్యక్రమం.
శ్రీ రామరెడ్డి గారు ఎఫ్ఎస్సిఎస్ ఘట్కేసర్ చైర్మన్ గారు. శ్రీ రందీప్ రెడ్డి గారు పిఎస్సిఎస్ మేడ్చల్ చైర్మన్ గారు. శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు పిఎస్సిఎస్ కీసర చైర్మన్ గారు. సురేష్ రెడ్డి గారు పిఎస్సిఎస్ దబీల్పూర్ చైర్మన్ గారు. శ్రీ శ్రీ టి కేజే రెడ్డి గారు sir air force academy Sridhar sir, retired captain sir, air force లో మంచి హౌసింగ్ సొసైటీ నిర్వహిస్తూ మా తెలంగాణలో ఒక ఆదర్శవంతంగా నడుపుతున్నారు. కేజే రెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే సుధాకర్ రెడ్డి గారు ఐహిల్స్ బిల్డర్స్. మధుకర్ సార్ మధుకర్ రెడ్డి గారు సభాధ్యక్షులు, సభను దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. మధుకర్ రెడ్డి గారు సన్మానంగా గౌరవం ఎంపీ గారు కోరుతున్నారు.